నివాళులర్పించాల్సిందిగా, సుబ్బారావును నివాళులర్పించాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా విద్యార్థి సంఘాల నాయకులు నివాళులర్పించాల్సిందిగా.
ఆత్మీయులందరికీ హృదయపూర్వకంగా, మీడియా మిత్రులందరికీ తెలంగాణ సాంస్కృతిక సారథుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా అందెశ్రీ గారికి పూలతో నివాళులర్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ అడ్వకేట్ జేఏసీ చైర్మన్ బిచ్చాల తిరుమలరావు గారు, అదేవిధంగా పౌర హక్కుల సంఘం నాయకులు. మిత్రులారా, ఇక్కడికి చాలా మంది నాయకులు, కార్యకర్తలు, అందెశ్రీ అభిమానులు, ఆయనతో పాటు కలిసి పని
ఓకేనా? ఈరోజు తెలంగాణ సమాజం చాలా బాధపడాల్సినటువంటి దినం. ఎందుకంటే ఒక గొప్ప జనం గుండెల్లో నుంచి వాస్తవాలని తీసి అణిచివేతకు వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా తెలంగాణ సమాజానికి, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన ఆట పాటల ద్వారా రచించి జనం గుండెల్లోకి పోయే విధంగా పాటలు రాసి జనాన్ని మేల్కొల్పినటువంటి గొప్ప వాగ్గేయకారుడు అందెశ్రీ అన్న. ఆ అందెశ్రీ అన్న హఠాత్ మరణం తెలంగాణ సమాజం మొత్తం దిగ్భ్రాంతి చెందింది. దాంట్లో మేము ఆయనతో పాటు ఉద్యమంలో పాల్గొని జైల్లో పోయినటువంటి వాళ్ళం మేము, కేసుల్లో ఇరుక్కొని ఉన్నటువంటి వాళ్ళం మేము, పోలీసు తన్నులు తిన్నటువంటి వాళ్ళం మేము. అందెశ్రీ అన్న కూడా అట్లనే ప్రాక్టికల్గా రోడ్ల మీదకి వచ్చి ఆంధ్ర లాఠీలకి, ఆంధ్ర తూటాలకి, ఆంధ్ర దెబ్బలకి గురైనటువంటి మేము ఎట్లాంటి వాళ్ళమో అందెశ్రీ అన్న కూడా అట్లాంటి వ్యక్తే. మా మధ్యలో ఈ రోజు లేకపోవటం ఉద్యమకారుల ఐక్య వేదిక తరపున మేము చాలా బాధపడుతున్నాం, చింతిస్తున్నాం. కాబట్టి అందెశ్రీ అన్నకి, ఆయన యొక్క కుటుంబానికి కూడా, అందెశ్రీ అన్నకి ముఖ్యంగా మేమందరం కూడా ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. మేము ఆయన కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తున్నాం. అందెశ్రీ అన్న ఆశయాలు కొనసాగించడం కోసం, అందెశ్రీ అన్న ఆశయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఆ ఫలాలు తెలంగాణలో ఉన్నటువంటి అమరవీరుల తల్లిదండ్రులకి, కుటుంబాల వాళ్ళ భార్య పిల్లలకి, అట్లాగనే కేసుల్లో ఇరుక్కొని జైల్లో పడ్డటువంటి ఉద్యమకారులకు అందాలనేదే అందెశ్రీ అన్న ఆశయం, అందెశ్రీ అన్న కోరిక, అందెశ్రీ అన్న లక్ష్యం. ఆ లక్ష్యం నెరవేరలేదు కాబట్టి మేము ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని నెరవేర్చడం కోసం మళ్ళీ ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. గతంలో కేసీఆర్ గారు చేసిన తప్పు ఈ గవర్నమెంట్ చేయొద్దని చెప్పి మేమందరం కూడా అందెశ్రీ అన్నతో పాటు మేమందరం కూడా ఆయన పిలుపునందుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం మేము ప్రయత్నం చేసినాం. హామీలు ఏవైతే ఇచ్చారో కాంగ్రెస్ పార్టీ, ఆ హామీలు నమ్మినటువంటి ఉద్యమకారులు కానీ తెలంగాణ సమాజం కానీ అధికారంలోకి తీసుకురావడం జరిగింది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళు ఎవరో కొంతమంది వ్యక్తులకి సాయం చేస్తున్నారే తప్ప అసలు సిసలైన ఉద్యమకారులకు కానీ అమరవీరుల కుటుంబాలకు కానీ తెలంగాణ ఫలాలు అందట్లేదు. కాబట్టి మా ఉద్యమం మళ్ళీ కొనసాగుతుందని చెప్పి ఖచ్చితంగా వాళ్ళందరికీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి నిధులు కేటాయించి ఈ ఫలాలు అందించేంత వరకు, అందెశ్రీ అన్న ఆశయం నెరవేరేంత వరకు కూడా మేము కొనసాగిస్తామని చెప్పని ఈ అమరవీరుల స్థూపం దగ్గర ఈ రోజు అందెశ్రీ అన్న సంతాప సభలో మేము ప్రతిజ్ఞ చేస్తున్నాం. మేము ఖచ్చితంగా కూడా ఈ గవర్నమెంట్ మెడలు వంచుతాం. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు మేము పోరాటం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా మేము ప్రతిజ్ఞ చేస్తూ సెలవు తీసుకున్నాం. జై తెలంగాణ!
జై జై తెలంగాణ!
అమరవీరుల ఆశయాలను అందెశ్రీ అన్నకి, అందెశ్రీ అన్నకి Thank you.
సాధిస్తాం. జోహార్ జోహార్! జోహార్ జోహార్!
భారత ప్రజానికం, తెలంగాణ ప్రజానికం గొంతు మోగబోయింది. తెలంగాణ ప్రజల యొక్క సహకారం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో తన పాట, తన రచన చాలా అంతర్భాగమైంది. ఈ సమాజం యొక్క పోకడలకి మనిషి యొక్క విలువని మానవీయ కోణంలో మనిషి ఎలా బతకాలనే దాంట్లో కూడా అందెశ్రీ పాత్ర చాలా గణనీయమైంది. ముఖ్యంగా ఖమ్మం జిల్లాకి అందెశ్రీకి అవినాభావ సంబంధం ఉంది. ఖమ్మం జిల్లా కోర్టుకి మా అందెశ్రీ గారికి అవినాభావ సంబంధం ఉంది. అందెశ్రీ గారు రచన జయ జయ తెలంగాణ గీతాన్ని తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఎవరు చేయని ఒక ఉద్యమ ప్రేరణ జయ జయ తెలంగాణ గీతాన్ని 1550 రోజులు ఆయన గీతాన్ని పాడటం, ఆయన ఆ పాటను చూసి ఖమ్మానికి అనేక సార్లు రావటం, అనేక సార్లు ఖమ్మం కోర్టులో ఉద్యమాల్లో ప్రత్యక్షంగా అనేక సభల్లో ధూమ్ధాం కార్యక్రమంలో పాల్గొనటం, ఆ యొక్క జయ జయ తెలంగాణ గీత యొక్క పాట ద్వారానే ఖమ్మం జిల్లాలో తెలంగాణ ఉద్యమం ఉధృతమైందంటంలో మనం ఏమాత్రం సంకోచించిన అవసరం లేదు. అందువల్ల మీ ద్వారా ఏ తెలంగాణ ప్రజల హక్కులని పాట ద్వారా తన ప్రజలకు చూపించాడో, మానవ విలువల్ని పాట ద్వారా ప్రజలకు చూపించాడో, ఈ సమాజ మార్పు కోసం తన పాట తన రచన ద్వారా చేశాడో, ఆ విధంగా మనందరం ప్రజా సంబంధ నాయకులందరం కూడా ఆ విధంగా పనిచేసిన నాడే అందెశ్రీ గారికి ఘనమైన నివాళిని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.
జోహార్ అందెశ్రీ గారికి.
జోహార్ జోహార్.
జోహార్ అందెశ్రీ గారికి. నా వ్యక్తిగత పరిచయం, అణగారిన వర్గాల నుంచి వచ్చి అక్షరాలు లేకోకుండా కూడా తన గళాన్ని వినిపించిన ఒక మహానుభావుడు ఆయన. ఎందుకంటే ఏ మాట అయితే మాట్లాడిందో అది 100కి 100 మంది హృదయాల్ని తట్టినట్టుండేది. ఇప్పుడు చెప్పిన జయహో పాట కానివ్వండి, లేకపోతే ఊరు ఊరు పాట కానివ్వండి, అంటే ఇతను ఎందుకంటే కష్టాల నుంచి పెరిగింది కాబట్టి ఆ యొక్క కవిత్వం కూడా ఆ విధంగానే ఉన్నది. అట్లా ఉండటం వల్ల జనాన్ని ఆకర్షింపబడ్డది. మన తెలంగాణ ఉద్యమంలో ఇది మనం 100 మాటలు చెప్పచ్చు, నియామకాలు, నిధులు, నీరు అనే మాటల్ని చాలా స్పష్టంగా చెప్పగలిగిన పాటల్లో. దాంతో జనకవేండు, ప్రజాకవేండు ఇలా అందరి గుండె నిలబడ్డాడు. అలాంటి మహానుభావుడు ఇంత త్వరగా అసలు స్వర్గస్థులైతే నుంచి పనుకోలేదు. వారికి మా తరఫున ఎందుకంటే ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తూ వారికి వారి కుటుంబానికి జోహార్లు తెలుపుతున్నాను.
పీడిత ప్రజల కోసమే తన చివరి ఊపిరి శ్వాస వరకు పాడి రాసినటువంటి వ్యక్తి అందెశ్రీ. ఇవాళ అందెశ్రీని లేని తెలంగాణని మనం చూడలేము. అనేక పాలకుల ప్రలోభాలకు లొంగకుండా నిస్వార్థంగా నిజాయితీతో తను అనుకున్నటువంటి లక్ష్యం చేరే వరకు నిలబడినటువంటి వ్యక్తి ఇవాళ అందెశ్రీ. ముఖ్యంగా ఇవాళ మన మిత్రులు చెప్పినట్టుగా జయ జయ హే తెలంగాణ ఇవాళ పాటని తెలంగాణ స్వరాష్ట్రానికి అందించినటువంటి ఒక గొప్ప వ్యక్తి, చదువు రానటువంటి వ్యక్తి ఇవాళ తెలంగాణ గేయాన్ని రచించినంటే ఇవాళ తెలంగాణ ఉద్యమానికి ఉన్నటువంటి చరిత్ర ఎలాంటిదో ఒక అందెశ్రీ ద్వారా మనకు అర్థమవుతా ఉన్నది. ఇవాళ మేము ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున నడుస్తున్నప్పుడు తెలంగాణ విద్యార్థులపైన, తెలంగాణ బిడ్డలపైన వందలాది లాఠీ చార్జీలు, కేసులు ఇవాళ వాటికి వ్యతిరేకంగా మాతో పాటు తల్లి వెముకలు విరిగే చలిలో ఇవాళ ఉస్మానియా ఆర్ట్స్ కళాశాల మెట్ల మీద కూర్చొని జైబోలో తెలంగాణ గల గర్జనలా జడివాన అని చెప్పేసి వారం రోజుల పాటు మాతో పాటు కూర్చుని పాటలు రాసినటువంటి చరిత్ర మాకు గుర్తుకొస్తా ఉన్నది. అందెశ్రీ నిజంగా నిక్కర్సైనటువంటి కవి, ఒక ప్రజాకవి, ఒక మచ్చైనటువంటి కవి. ఇవాళ అందెశ్రీని కోల్పోవడం తెలంగాణ ఉద్యమానికి, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు తీరని లోటుగా భావిస్తూ, ముఖ్యంగా ఖమ్మం జిల్లా ప్రజలుగా అందెశ్రీకి వినమ్రంగా నివాళులర్పిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.